నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కొత్తపల్లి ఉదయబాబు గారు రచించిన ఇది ఒక టీవీ కథే అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ 26 ఫిబ్రవరి 2006లో ఆంధ్రప్రభ దినపత్రికలో ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కాత్యా, కాత్యా, తొందరగా రా, మన ఇంటికి ఎవరొచ్చారో చూడు అని భార్య కాత్యాయనని పిలిచి కొత్తగా తెచ్చిన టీవీని సెట్ చేసిన ప్లేస్లో పెట్టించాడు కోర్టులో హెడ్ గుమస్తాగా పనిచేస్తున్న వెంకటేశ్వర్లు. మిలమిలలాడుతూ ఏ కోణంలో నుంచి కాంతి దాని మీద పడినా మెరుపుల్ని పరావర్తనం చెందిస్తూ కొత్త స్టాండ్ మీద అమర్చిన కొత్త టీవీని చూస్తూనే స్థాణువులా ఉండిపోయింది కాత్యాయని. టీవీ ఆన్ చేయబోయిన వారి ప్రయత్నాన్ని వెంకటేశ్వర్లు వెంటనే అడ్డుకున్నాడు. ముహూర్త బలం, తారాబలం, హోరాకాలం చూసుకుని ఏ కొత్త పనైనా చేసే అలవాటున్న వెంకటేశ్వర్లు వాళ్ళకు సంతోషం కొద్దీ టీ తాగేందుకు చిల్లర డబ్బులిచ్చి పంపేసి వెనుతిరిగాడు. అంతే. హేమండి అంటూ కాత్యాయని అరిచిన అరుపుతో అతని గుండె 3 అంగుళాల కిందకు జారిపోయిందని అనుకున్నాడు. కానీ కాత్యాయని అతని బొగ్గల గిన్నెల్ని ముద్దుల ముద్దబంతి పూలతో నింపేసింది. అసలు వెంకటేశ్వర్లు అంటే నోటి లోపల వైపు రెండు దవడలు కలిసిపోయిన ముఖంలో పక్షి గుడ్లలాంటి పొడుచుకొచ్చిన కళ్లతో, దట్టంగా పెరిగి రాక్షసుణ్ణి గుర్తుకు చేసే కనుబొమ్మలతో, నుదుట సన్నని పొడుగాటి ఏకనామంతో, గరుత్మంతుడి ముక్కుతో, సముద్రపు ఒడ్డున దొరికిన పెద్ద ఆల్చెప్పలాంటి మూతితో, టీ ఆకారానికి షర్టు వేసినట్టున్న వెంకటేశ్వర్లు పర్సనాలిటీ చూసి వీడు లొట్టంగాడు, గొట్టం పర్సనాలిటీ అనుకునేరు. అతనితో వ్యవహారం ఆషామాషీ కాదు. వెంట్రుక ముడివేసి కొండను లాగగల సమర్థుడు. అయితే అది ఇంటా బయట మాత్రమే. కాత్యాయనితో అతనికి పెళ్ళై ఏడాదిన్నర అయ్యింది. మొదటి 6 నెలలు ఎంతో అన్యోన్యంగా గడిపినా కాత్యాయని కడుపు పండలేదు. అతను బలహీనంగా ఉన్నాడని డాక్టర్ చెప్పడంతో బలం కోసం ఏడాది కాలంగా మందులు వాడుతున్నాడు. తిన్న మందులకి అతనికి బలం చేకూరటం మాట అటుంచి అతని ఎముకలు మరింత స్టిఫ్గా తయారయ్యాయి. దానికి తోడు లూజ్గా బట్టలేస్తాడేమో, అచ్చం నడుస్తున్న హ్యాంగర్లా ఉంటాడు. పట్టపగలే భార్య ముద్దివ్వటంతో డంగైపోయిన వెంకటేశ్వర్లు తను కూడా ముద్దు పెట్టుకున్నాడు. దాంతో కాత్యాయనికి కోపం వచ్చేసింది. మీకు నేను పర్మిషన్ ఇవ్వలేదు కదా, ఎందుకు చేశారు ఈ పని అంది. మరి నువ్వు నాకు పెట్టావు కదా, ఆపుకోలేకపోయాను అన్నాడు అతను అమాయకంగా. ఆపుకోవాలి, మీరు టీవీ బహుమతిగా తెచ్చారు కనుక నేను బహుమతి ఇచ్చాను. నేను మీకు ఆ ప్రజెంటేషన్ ఇచ్చేటంత వరకు ఆగాల్సిందే.
అది సరే ఉండండి, కొబ్బరికాయ కొట్టి టీవీ ప్రారంభిద్దాము అంది వంటింట్లోకి వెళ్ళబోతూ. ఆగు, ఇంకా 6 నిమిషాల పాటు దుర్ముహూర్తం ఉంది, అదయ్యాక స్టార్ట్ చేద్దువు గాని ఈలోగా అన్నీ సిద్ధం చెయ్యి పురమాయించాడు భార్యకి. కుందెలో నూనె వేసి ఒత్తి నలిపి పూలు, కొబ్బరికాయ, అగరబత్తి, హారతి కర్పూరం, పళ్ళు మొత్తం పూజా సామాగ్రి తెచ్చేసింది కాత్యాయని. సుముహూర్త సమయంలో దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి లలితా సహస్రం, విష్ణు సహస్రం, కనకధారాష్టకం ఆపకుండా అరగంటలో చదివి పారేసి హారతిచ్చి భర్తకు ప్రసాదం పెట్టి తాను తిని టీవీ ఆన్ చేసింది కాత్యాయని. ఆంధ్రుల ఆరాధ్య దైవం నటరత్న ఎన్టీ రామారావు గారు కృష్ణుడి వేషంలో మొదటిసారిగా తన టీవీలో దర్శనమిచ్చేసరికి ఆమె హృదయం భక్తి పారవస్యంతో నిండిపోయింది. మనఃపూర్వకంగా నమస్కరించుకుని టీవీ రిమోట్ అందుకుంది. ఆ ఇంట్లో ఆమె చేసిన ఆఖరి పూజ అదేనని తెలియని వెంకటేశ్వర్లు భార్య ముఖంలో కనిపిస్తున్న ఆనందానికి సంతృప్తి చెందుతూ శరీరంలోని ఎముకలను, వాటి చుట్టూ ఉన్న పల్చటి మైదాపొర లాంటి చర్మాన్ని శుభ్రపరచుకోవటానికి బాత్రూంలోకి దూరాడు. ఆ విధంగా వారింట్లో టీవీ సందడి మొదలైంది. భర్త ఆఫీస్కు వెళ్ళిపోయాక వంటిల్లు సర్దుకోవటం గబగబా ముగించి వచ్చి టీవీ ముందు కూర్చుని ఒక ఛానల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చే అన్ని కార్యక్రమాలు వదలకుండా చూడటం మొదలుపెట్టింది కాత్యాయని. డైలీ సీరియల్స్లో ముఖ్యమైన పాయింట్స్ని వాడుకుని భర్తను ఎలా తను టర్న్ చేసుకోవచ్చో అవన్నీ ఓ నోట్బుక్లో నోట్ చేసుకోసాగింది. ఇంతకాలం బయటిళ్ళకెళ్ళి టీవీ చూడటం, వాళ్ళేమో మొహానే నానా మాటలు అంటుంటే పాడాల్సి రావటం జరిగేది. ఇక అవసరమే లేదు కాబట్టి అందరినీ కొత్త టీవీ చూడటానికి రమ్మని చెప్పి వారందరూ వచ్చి చూశాక నిర్మోహమాటంగా పని ఉందని చెప్పి పంపేసి తలుపులేసుకుని మరీ చూడసాగింది. ఒకరిద్దరెవరో చనువుగా మధ్యాహ్నం తలుపు కొట్టి ఇంట్లోకి రాబోతే ఆయన వచ్చే వాళ్ళకి ఇంట్లో ఎవరైనా ఉంటే చిరాగ్గా ఉంటుంది వదినా, ఏమీ అనుకోకండి అని చెప్పి పంపేసి టీవీ ముందు చతికిలపడింది. మరుసటి రోజు నుంచి వంటల రుచి మారిపోవటంతో కొత్త టీవీ మోజులే అని సరిపెట్టుకున్న రాను రాను వంట అతివృష్టి అనావృష్టిగా తయారవటంతో కాస్త చికాకే అనిపించింది వెంకటేశ్వర్లకి. అయితే సముద్రం సినిమాలో తనికెళ్ల భరణిలా భార్య అంటే పిచ్చి ప్రేమ చేత ఏమీ అనలేక సర్దుకుపోవటం మొదలెట్టాడు. సర్దుకుపోవటం అంటే ఏముంది, టిఫిన్ టైంకు ఏ పార్టీ వస్తే వాడితో టిఫిన్కి, భోజనం టైంకు ఏ పార్టీ వస్తే వాడికి శటకోపం పెట్టి సర్దుకుపోవటం అలవాటు చేసుకున్నాడు వెంకటేశ్వర్లు. భర్త టిఫిను భోజనం బయట చేస్తాననటంతో వంట బాధ తప్పింది కాత్యాయనికి. ఆ టైంలో శుభ్రంగా తనకు ఎన్ని పిండి వంటలొచ్చో అన్నీ వండి డబ్బాల్లో పోసుకుని టీవీ ముందు కూర్చుని ఆ కార్యక్రమాలకు అంతరాయం లేనట్లే తన నోటికి అంతరాయం ఇవ్వకుండా ఆడించడం అలవాటు చేసుకుంది.
నెల రోజులకే భర్త లావవ్వటం చూసిన కాత్యాయని తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. వెంకటేశ్వర్ల ముఖాన ఉన్న గోతులన్నీ పూడిపోయి రక్తం చిందేలా నున్ననైన బొగ్గలతో చక్కగా తయారయ్యాడు. లూజుగా ఉండే షర్ట్సు, ప్యాంట్సు టీషర్టు జీన్స్లా టైట్ అయ్యాయి. ఆ విశేషం ఏమిటో చెప్పరు? గారాబంగా అడిగిన భార్యను నిలువెల్లా పరిశీలిస్తూ చెప్పాడు. ఏముందోయ్, హోటల్ భోజనం. మనది కాని తిండుంది చూశావు, మహారుచిగా ఉంటుందనుకో. ప్రస్తుతం లోకమంతా దాని మీద ఆధారపడే బతుకుతోంది అన్నాడు. ఏమండి, కుర్చీలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటే నడుము లాగుతోందండి. సోఫా సెట్ ఒకటి కొనిపెట్టరు అంది. అన్నీ నన్ను అడుగుతావు, నేను అడిగిన బహుమతి ఇవ్వలేదు కానీ అన్నాడు. తప్పనిసరిగా ఇస్తాను, ఏం చేయను చెప్పండి. రాత్రి నేను డైలీ సీరియల్స్ చూసి వచ్చేసరికి మీరు నిద్రపోతారయ్యే. అలసి సొలసి వచ్చిన మనిషిని ఏం లేపని చెప్పండి అంది. రోజు ఇలాగ ఏదో ఒక వంకతో పస్తు పడుకోబెట్టేస్తున్నావు, ఇక మనకు పిల్లలు ఎలా పుడతారేమిటి? అమ్మో, డైలీ సీరియల్స్ చూడటం మానేసి 9 నెలలు ఆ కడుపు ఎవడు మోస్తాడండి? ఏమండి, మీకు కోపం రాదంటే ఒక్క మాట చెప్పనా? చెప్పు కాత్యా, నీ మాట ఏదైనా కాదన్నానా? అదిగో అదే మరి, అన్నింటికీ నేనేదో పెంకితనం పోతున్నట్లు మీరు బలవంతంగా నా కోరికలు తీరుస్తున్నట్టు మాట్లాడతారేం? అయితే నేను అడగనే అడగనులేండి. అంత క్రితం రాత్రి టీవీ సీరియల్లో వచ్చిన ఒక ట్రిక్ ప్లే చేసింది. ఇంకేముంది, వెంకటేశ్వర్లు కాళ్ళబేరానికి వచ్చాడు. I'm sorry Katya, నిజంగా నీకేం కావాలన్నా చేస్తాను, నీ మీదొట్టు అన్నాడు. అయితే మనం టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతిలో పిల్లల్ని కందామండి, నాకు శ్రమ ఉండదు, మీకు శ్రమ ఉండదు, ఏమంటారు అంది. వెంకటేశ్వర్లు ఆలోచనలో పడ్డాడు. మనిషికి కావలసినవి కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర. కావలసినవి పార్టీ నెత్తిన ఖర్చు రాసి తింటుంటే ఇంటికొచ్చాక హాయిగా పడుకుని నిద్రపోవాలనే అనిపిస్తుంది తప్పితే కాత్యాయని మీద చెయ్యి వేయాలని కూడా అనిపించడం లేదు. తను చెయ్యి వేయనిస్తే ఆమె వేస్తుంది. అలా అలా కార్యక్రమం పెరిగిపోతే అమ్మో, బంగారం లాంటి నిద్ర పాడైపోదు. బాగా ఆలోచించిన మీదట కాత్యాయని చెప్పిన పద్ధతి నచ్చటంతో సరేనని, మరి చాలా డబ్బు ఖర్చవుతుందో అన్నాడు. మీరు సాధ్యమైనంత పార్టీల దగ్గర గుంజండి, నేను ఇంట్లో సంపాదిస్తా అంది. ఇంట్లో కూర్చుని నువ్వు సంపాదిస్తావా? ఎలా? నాకు సోఫా సెట్టు, సెల్ ఫోను కొనిచ్చారంటే మీ చేతుల్లో వేలకు వేలు పోస్తా అంది. ఎలా కాత్యా? నా మాట మీద మీకు నమ్మకం ఉందా లేదా అంది. వెంకటేశ్వరులు మాట్లాడలేదు. చెప్పండి, ఇలా పనికి మాలిన కబుర్లు చెబుతూ కూర్చుంటే ఎన్నో అవకాశాలు చేజారిపోతున్నాయి. మీకు నాతో మాటలు కావాలా, మూటలు కావాలా అడిగింది. మూటలే కావాలి కాత్యా.
అయితే వినండి మరి అంటూ టీవీలో ఏ ఏ కార్యక్రమాలలో ఎలా పాల్గొంటే ఏ ఏ బహుమతులు ఎలా వస్తాయో, కూపన్స్ సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే ఎలా వేలు లక్షలు పొందొచ్చో, చెప్పుకుంటే చెత్త చీర కార్యక్రమంలో పాల్గొని ఎలా చీరలు సంపాదించవచ్చో వివరంగా చెప్పింది కాత్యాయని. ఆమె తెలివితేటలకు మురిసిపోతూ ఆమెను ముద్దు పెట్టుకుందామనుకున్నాడు. అయితే శరీరం సహకరించక బద్ధకం ఆవరించడంతో విరమించుకుని సరేనన్నాడు. ఆ వారంలోనే సోఫాలో కూర్చుని సెల్ ఫోన్ చేతిలో పెట్టుకుని టీవీ చూస్తున్న కాత్యాయనిని చూసి ఆ పేట పేట అంతా కుళ్ళుకున్న వాళ్లే. హాయ్, నమస్తేనండి. వారం వారం మిమ్మల్ని ఎంతో అలరిస్తున్న మీ మాట కావాలా మూట కావాలా కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆలస్యం చేయకుండా కార్యక్రమంలోకి వెళ్ళబోయే ముందు ఈనాటి మా కార్యక్రమానికి చదువు సంధ్య, తిండి గుడ్డ లేక మాసిన గడ్డంతో ఎప్పుడూ దేనికోసమో వెతుకుతున్నట్లుగా కనిపించే బేవార్స్ హీరో ఐరన్ లెగ్ బాబుగారు, మనం తెలుగులో మాట్లాడేదంతా అర్థమై ఇంగ్లీషులో మాత్రమే తెలుగు ప్రేక్షకులకు సమాధానం చెప్పే ముద్దు పలుకుల హీరోయిన్ నూలుపోగు మాలిని గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారితో మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడవచ్చు. వీరిద్దరూ కలిసి మొదటిసారిగా నటించిన చిత్రం బేవార్సు బాబు నూలుపోగు పాప చిత్రం విజయ ఢంకా మోగిస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇప్పుడు ముందుగా ఫస్ట్ కాలర్ ఎవరో చూద్దాము, యాంకర్ నవ్వుతూనే అనౌన్స్ చేసింది. హలో అంది కాత్యాయని. అనుకోకుండా లైన్ కలవటంతో కాత్యాయనికి సంతోషంతో నోట మాట రాలేదు. హలో హలో హలో, ఎవరు మాట్లాడుతున్నారండి అడిగింది యాంకర్. నా పేరు కాత్యాయనండి, హైదరాబాద్ పంజగుట్ట కాలనీ నుంచండి, స్వప్న అపార్ట్మెంట్స్ నుంచండి, మా బెడ్రూమ్లో నుంచే మాట్లాడుతున్నానండి. హలో కాత్యాయని గారు, మీ టీవీ వాల్యూమ్ కొంచెం తగ్గిస్తారా? అలాగేనండి, మీరు చాలా బాగుంటారండి, మీ యాంకరింగ్ కూడా చాలా బాగుంటుందండి అంది కాత్యాయని. యాంకర్ ఆనందం తట్టుకోలేక, చాలా thanks అండి, మీరేం చేస్తున్నారండి అంది. ప్రస్తుతం మీతో మాట్లాడుతున్నానండి. అబ్బా అది కాదండి, ఏదైనా జాబ్ చేస్తున్నారా? లేదండి, హౌస్ నైఫ్ నేనండి. హౌస్ నైఫా? హౌస్ వైఫా? మీరు కరెక్ట్గానే విన్నారండి, హౌస్ నైఫ్ నేనండి, నాతో పెట్టుకుంటే పొడి చేయటమేనండి అంది కాత్యాయని. అలాగా, మర్డర్లు చేయటం మీ హాబీయా? కాదండి, ఎవరిని మర్డర్ చేస్తే ఎవరు ఊరుకుంటారండి, మా వారినేనండి. మీరు ఎప్పుడు జుట్టు విరబోసుకునే ఉంటారేమిటండి? తల నిండా పేలా అండి, లేక తీరిక లేక వేసుకోరా అడిగింది.
అదేం లేదండి, మొన్ననే తిరుపతి వెళ్ళి తలనీలాలిచ్చొచ్చాను. విరబోసిన జుట్టున్న విగ్గైతే ప్రోగ్రాం అయిన వెంటనే తేలిగ్గా తీసేయొచ్చు. ఇంతకీ నా పక్కన ఎవరున్నారో చూసారా అంది యాంకర్. చూశానండి, బేవార్సు బాబుగారు, నూలుపోగు మాలిని గారు. మరి వారితో మాట్లాడతారా? మీకు వారి మాట కావాలా, మూట కావాలా? తప్పకుండానండి, వారి మాట కావాలండి. బేవార్సు బాబు గారు నమస్కారం అండి. హాయ్, నమస్తేనండి. ఫస్ట్ కాలర్ ఎవరో మగవాడు అనుకున్నాను, తీరా జాకెట్ వచ్చింది అన్నాడు బేవార్సు బాబు. అదేంటండి అలా అంటారు? కాలర్ మరి మగవాళ్ళకే కదండి ఉండేది. తన జోకుకు తానే పకపకా నవ్వాడు బేవార్సు బాబు. మా ఇంట్లో అంతా మీ ఫ్యాన్సేనండి. మీ సినిమా వస్తే చాలు 4-5 సార్లు చూసేస్తామండి. సరిగ్గా తిండి కూడా తినమండి. పైసలు సినిమాకి ఖర్చు పెట్టేశాక బియ్యం కొనుక్కోవటానికి ఇంకా డబ్బులుండవు కదండి అంది. మీ అభిమానానికి చాలా thanks అండి. ఇప్పుడు రిలీజ్ అయిన బేవర్స్ బాబు నూలుపోగు పాప సినిమా చూసారా? చూసామండి, చాలా చాలా బాగుందండి. హీరోయిన్ గారికి రెండే రిబ్బన్లు వాడి చాలా అందంగా చూపించారండి. మీరెలా ఫీల్ అయ్యారండి? నేను చాలా ఎంజాయ్ చేశాను. నావి ఇంకేం సినిమాలు చూశారు? అన్నీ చూశానండి. మీరు మా లవర్ బాయ్ అండి. మా పేటలో అమ్మాయిలకైతే పగలు చూస్తే పగలే కల్లోకి వస్తున్నారంట. తెగ పగటి కలలు కానేస్తున్నారండి అంది. అలాగా, చాలా చాలా thanks అండి. సుమారు ఎంతమంది ఉంటారు? 12 మంది అండి. అలాగా, అయితే వాళ్లకు టిక్కెట్లు పంపిస్తాను, నా సినిమా చూడమనండి అన్నాడు. మరి నాకు పంపుతారా అండి? మీరు ఆల్రెడీ నా సినిమాలన్నీ చూసి దెబ్బైపోయారు కదండి, మాలినితో మాట్లాడతారా అన్నాడు. ఇవ్వండి. హాయ్ నూగు Malini, how are you అంది. I'm fine, how are you? I am fine అండి. మీరు సినిమాలో చాలా అందంగా ఉన్నారండి. Thank you. Do you like my picture? తనే తీసినట్టు అడిగింది మాలిని. చాలా నచ్చిందండి. ఈ సినిమాకు మీకు అవార్డు తప్పకుండా వస్తుందండి. How can you expect? మీది లో బడ్జెట్ పిక్చర్ కదండి, అందుకని మీ నిర్మాత గారికి ఇక ఏడ్చినా నవ్వినట్టు ఒక్క షాట్లో రెండేసి ఫీలింగ్స్ చూపినందుకు మీకు ఆస్కార్ అవార్డు వస్తుందండి. Thank you, thank you very much my dear Katya. మాది లో బడ్జెట్ పిక్చర్ అని ఎందుకు అనుకుంటున్నారండి? అడిగాడు బేవర్స్ బాబు. హీరోయిన్ గారి ఫుల్ మేకప్ కనపడేలా చాలా తక్కువ బట్టలు వాడారు కదండి, అందుకని. You are right అండి. మా నిర్మాత గారు దేనికి కాంప్రమైజ్ అవ్వకుండా అద్భుతంగా తీశారు. మాకు డబ్బులు ఇవ్వకపోయినా తనకు కావలసిన విధంగా మా చేత యాక్ట్ చేయించారు. అందుకే పిక్చర్ అంత సక్సెస్ అయింది అన్నాడు.
ఓకే కాత్యాయని గారు, ఈ సినిమా నుంచి మిమ్మల్ని 3 ప్రశ్నలు అడుగుతాము. వాటికి సరిగ్గా సమాధానం చెప్తే మీకు చక్కని బహుమతి పంపిస్తాము. అడగమంటారా అంది యాంకర్. ప్రైజు ఖచ్చితంగా వచ్చేసేలాంటి ప్రశ్నలు అడగండి. అలాగే. ఈ సినిమాలో హీరో గారి పేరేమిటి? క్లూ ఇవ్వండి. మొదటి అక్షరం బా. బాబు టక్కునంది కాత్యాయని. కరెక్ట్. బాబు గారి ముందు ఉన్న నిక్నేమ్ ఏమిటండి? క్లూ ఇవ్వండి మేడం. క్లూ కావాలట అని యాంకర్ పకపకా నవ్వి, బే అనేది మొదటి అక్షరం అండి. బేటా అంది కాత్యాయని. కాదు, పోనీ రెండో అక్షరం కూడా క్లూ ఇస్తున్నాను. రెండో అక్షరం వా. ఎందుకు ఏడుస్తున్నారు? బేవార్సు బాబు యాంకర్ని అడిగాడు. నేను ఏడవటం లేదండి బాబు, మీ నిక్నేమ్లో ఉన్న రెండో అక్షరాన్ని చెప్పానంతే అంది యాంకర్. బేవా? బేవార్స్ అంది గట్టిగా కాత్యాయని. అబ్బా, అప్పుడే ప్రైజ్ వచ్చినట్లుగా అంత సంతోషమే. ఈ మూడో ప్రశ్నకు కూడా కరెక్ట్గా జవాబు చెప్తే ప్రైజ్ మీదేనండి అంది యాంకర్. తేలిగ్గా అడగండి, చాలా టెన్షన్గా ఉంది. ఈ సినిమాలో మాలిని గారి నిక్నేమ్ ఏమిటండి? నూలు పోగు. కరెక్ట్. చూశారా, చెప్పలేను అంటూనే మీరు ప్రైజ్ గెలిచేసుకున్నారు. మీకు బహుమతిగా మూటను పంపిస్తాం, తీసుకోండి. ప్రైజ్ గెలుచుకున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి? చాలా చాలా ఆనందంగా. నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే మా పక్కింటి పిన్ని గారు వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి ట్రై చేస్తున్నారంట, లైను కలవలేదంట. నేను ఎలా చేశానో లేదో అలా కలిసిపోయింది అంది కాత్యాయని. మీకు కంగ్రాట్స్ అండి. మీరెప్పుడూ ఇలాగే మాకు ఫోన్ చేస్తూ ఉండాలి. మీకు ఇంకా ఇండస్ట్రీలోకి దూసుకు వస్తున్న తారలందరినీ పరిచయం చేస్తాము. ఫోన్ బిల్లు వేలల్లో కట్టేవారిలో మీరు ఒకరు కావాలి. ఫోన్ చేసినందుకు thanks అండి అంది యాంకర్. ఇంకాసేపు మాట్లాడతానండి, హీరో గారికి ఇవ్వరా? కంటి సైగతో యాంకర్ లైన్ కట్ చేయించి, అరే లైన్ కట్ అయిందండి, మీరు అడిగిన మాట వేస్తున్నాము చూడండి. కాత్యాయనికి చాలా సంతోషం అనిపించింది. నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పింది తాను. బహుమతిగా వచ్చే మూటలో కనీసం 10,000 చాలు అనుకుంది. ఆ ఉత్సాహంతో అసలు భర్త ఎప్పుడింటికి వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో కూడా పట్టించుకోవటం మానేసింది. వెంకటేశ్వర్లు ఏదైనా అనబోతే, మీకు నాతో మాట కావాలా, నేను బహుమతిగా సంపాదించే మూట కావాలా అనటం అలవాటు చేసుకుంది. అదిరిందయ్యా వెంకు, కొత్త సెల్లు, కొత్త ఫోను బిల్లు, అద్భుతం. అదిరిందయ్యా వెంకు, కొత్త టీవీ, కరెంటు బిల్లు, అద్భుతం.
టీవీ ప్రకటనను అనుకరిస్తూ తోటి ప్లీడర్ గుమస్తాలు ఏడిపిస్తూ ఉంటే వెంకటేశ్వర్లకి కాలాల్సిన చోటే కాలింది. వేలల్లో వచ్చిన కరెంటు బిల్లు, ఫోన్ బిల్లులు చెల్లించడానికి ఏ పార్టీ నెత్తినైనా చేయి పెడదామా అంటే పార్టీలు రావటమే మానేశాయి. అటు తిండి ఖర్చు, ఇటు డబ్బు ఖర్చు కూడా తమ ఖాతాలో చేరిపోతూ ఉంటే ఆ పార్టీ వాళ్ళు తమ కళ్ళు తెరిపించిన వారి వైపు తిరిగిపోసాగారు. పార్టీలు తన పార్టీ ఫిరాయించిన విషయం గ్రహించేసరికి చెయ్యి దాటిపోయింది. దానికి తోడు టీవీ, సోఫా సెట్టు ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చే నోటీసులతో మతిపోయింది. అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెళ్ల మధ్య, అంతెందుకు ఉమ్మడి కుటుంబాల మధ్య అతి బలహీనంగా ఉన్న బాంధవ్యాల బంధాలను పూర్తిగా తెగిపోయేలా చేస్తున్న టీవీ సీరియల్స్, ప్రపంచంలోని విష సంస్కృతిని పోషిస్తూ తమదైన శైలిలో సమర్థించుకుంటూ ముందుకు పోతున్న సినిమా రంగ పరిశ్రమకు చెందిన కార్యక్రమాలు, బహుమతులకు ఆశపడి వేలకు వేలు బిల్లుల రూపంలో చెల్లించాల్సి వచ్చి కుటుంబ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్న టీవీ ప్రోగ్రాంలు, కళా పోషణకు ఎంజాయ్ అనే పదాన్ని పర్యాయ పదంగా వాడే బొడ్డోడని కుర్ర హీరోలు ఇచ్చే స్టేట్మెంట్లు, ఈవిడ అమ్మైతే కొడుకే ఆవిడ మొహాన ఉమ్మేస్తాడు అనిపించే వస్త్రధారణతో వలస వచ్చిన హీరోయిన్లు, ఆంధ్రులమై ఉండి మాతృభాష పట్ల అంధులమై ఉచ్చారణ ఎలా చేయాలో కూడా తెలియక కృతకమైన మాటలతో తమ వెకిలి వేషాలతో తామే కార్యక్రమంగా రూపొందిస్తున్న యాంకర్లు. వీటన్నింటికీ మూల కారణమేమిటో, అసలు తన సమస్యకు పరిష్కార మార్గం ఎలాగో కనుగొనాలని నిర్ణయించుకున్న వెంకటేశ్వర్లు ప్రస్తుతం తాను బయలుదేరబోయే ముహూర్తం కోసం పంచాంగాలు తిరగేస్తున్నాడు. అతడు ముహూర్తం నిర్ణయించుకునే లోపల మనం కాసేపు టీవీ బాధను అనుభవిద్దాం రండి, ఓ పని అయిపోతుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.